బాబు షూరిటీ మోసం గ్యారంటీ చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ 50వ డివిజన్ విస్తృత సమావేశం నిర్వహించామని మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. స్థానిక 50వ డివిజన్ గూడెల పాపయ్య వీధిలో స్థానిక డివిజన్ ఇన్ఛార్జ్ బంకా విజయ ఆధ్వర్యంలో ఆదివారం బాబు షూరిటీ మోసం గ్యారంటీ చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తు తెస్తూ 50వ డివిజన్లో విస్తృత సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి, విజయవాడ పశ్చిమ YCP incharge Vellampalli Srinivasarao, cluster incharge Banka Chamu, ఆయా డివిజన్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. బాబు మోసాలను ప్రజలకు ఇచ్చిన బాండ్లు వైఎస్ జగన్ ప్రెస్ మీట్లోని టీవీలో చూపించారు. ఇంటింటికి క్యూఆర్ కోడ్తో వెళ్లి ప్రజలకు ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయించి కూటమి మోసాలను వివరించాలని కోరుతూ క్యూఆర్ కోడ్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వెల్లంపల్లి మాట్లాడుతూ వైసీపీ హయాంలో ప్రతి గడపకు వెళ్లి పథకాలు అందాయా లేదా అని అడిగి తెలుసుకొని ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కరించేవాళ్ళమన్నారు. చంద్రబాబు మాటలు ప్రజలెవరూ నమ్మరని, చంద్రబాబు నిజం చెబితే తన తల 1000 ముక్కలయిద్దని బుషి శాపమని గతంలో అసెంబ్లీ సాక్షిగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ చెప్పారని అన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తిక్కన్న శుద్ధితో జూన్ 24 నుంచి హామీలని అమలు చేస్తామని సంతకాలు పెట్టిన కాగితాలని ప్రజలకు ఇచ్చారన్నారు. చంద్రబాబు మాటలు ప్రజలెవరూ నమ్మరని, ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ కూడా ఉన్నాడని కాగితం రూపంలో రాసి ఇచ్చాడని ప్రజలు నమ్మారని, వాటికి ప్రజలు ఆకర్షితులయ్యారన్నారు. ఈ కార్యక్రమంలో ఆలేటి యేసుపాదం, పల్లికంటి నాగేశ్వరరావు, పసి మండల సీను, మేకల మరియబాబు, బడితిపోయిన రాము, ఎస్కే రవు, పిల్లా రవి, షాబికార్ నరేష్, కామరాజ్ హరీష్ కుమార్, మద్ది పవన్ రెడ్డి, మోకర రాము, కందుబోతు లక్ష్మణ, సమ్మాని మౌనిక, దుర్గాసి కోటేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి వెల్లంపల్లి శ్రీనివాసరావు నాయకత్వం! జై జగన్! జై జగన్! వర్ధిల్లాలి వెల్లంపల్లి శ్రీనివాసరావు నాయకత్వం! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! చంద్రబాబు షూరిటీ! చంద్రబాబు షూరిటీ! చంద్రబాబు షూరిటీ! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! జై జగన్! జై జగన్! చంద్రబాబు షూరిటీ! చంద్రబాబు షూరిటీ! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ!
మోసం గ్యారంటీ కార్యక్రమం విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని 50 డివిజన్లో మా విజయమ్మ ఆధ్వర్యంలో చాలా ప్రజల నుంచి కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఏదైతే జగన్ గారు చెప్పింది వాస్తవం అని చెప్పని ప్రజలందరూ కూడా ఈరోజు గొంతెత్తే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఈ పథకాలన్నీ కూడా జూన్ 24 నుంచి ఇస్తామని చెప్పని జూలై 25 అయినప్పటికీ కూడా చేయూత అనేది అమ్మ అదే ఆడపిల్ల నిధి ఏదో పెట్టాడు, అది ఇవ్వలేదు. పెన్షన్లు 50 ఏళ్ళకి అని చెప్పారు, అది కూడా ఇచ్చే పరిస్థితి లేదు. తల్లికి వందనం కూడా ఎంతమందికి ఇచ్చారు అర్థం కాని పరిస్థితి. అదేవిధంగా మా చేయూతను తీసేశాడు, రైతు భరోసాని సుఖీభవన్ పెట్టాడు, అది ఇవ్వట్లేదు. ఈ సంవత్సరం అంతా కూడా ఊరికే మాటలతో గారడీలు చేశారు తప్ప ప్రజలకి సంక్షేమ పథకాలు అందించడంలో పూర్తిగా కూడా విఫలమైతే కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ఎక్కడ అభివృద్ధి అంటే అభివృద్ధి కనబడిన పరిస్థితి లేదు, ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. కనీసం ఒక రూపాయి పెట్టి కాలువలు కూడా కట్టే పరిస్థితి లేకుండా ఈ కూటమి ప్రభుత్వ పరిపాలన ఉందని చెప్పని నేను తెలియపరచుకుంటున్నా. సుపరిపాలన అని చెప్పని ఏ ముఖం పెట్టుకుని తిరుగుతారో అర్థం కాని పరిస్థితి. ప్రజలు ఈ రోజు చాలా మందిని ఇందాకే మా చాము చెప్తుంది, ఇక్కడ చిన్ని గారు వస్తే తల్లి కొందరు పడలేదంటే నువ్వు డ్వాక్రా గ్రూప్ కదా పడదని చెప్పారండి ఎంపీ గారు. ఇదే ఎంపీ గారు చెప్పారు సమాధానం, ఇదే ఇంత నిర్లక్ష్యంగా సమాధానం చెప్తారా? అందుకే వాళ్ళందరికీ కూడా రోజులు దగ్గర పడ్డాయి. తప్పకుండా ప్రజలు మోసాలను కూడా గమనిస్తున్నారు. ఎవరైతే మోసం చేశారో వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరచుకుంటాను.
ఈ రోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం 50 డివిజన్ లోని బంకా విజయం గారి ఆధ్వర్యంలోని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మహిళా మనులే ముఖ్య అతిథులుగా విచ్చేసి చంద్రబాబు నాయుడు మమ్మల్ని మరీ ఘోరంగా మమ్మల్ని మోసం చేశాడు. చంద్రబాబు నాయుడు గెలిచి మాకు ఎటువంటి ఉపయోగం లేదు, సుజనా చౌదరి ఎక్కడున్నాడో కూడా తెలీదు, మాకు ఎమ్మెల్యే కూడా ఎవరో కూడా తెలీదు అని చెప్పానని ఈ రోజు మహిళా మనులు పెద్ద ఎత్తున ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి తిరుగుబాటు అనేది వాళ్ళ వ్యతిరేకత అనేది తెలియచేయడం జరుగుతుంది. నేను తెలియజేసేది ఒకటే, ప్రజలకి ఏదైతే చెప్పారో అది చేయాల్సిందే. ఏ పథకాలైతే మేము అధికారంలోకి రావటానికి ఎన్ని మోసాలు చేసి ఎన్నో గార్డీలు చేసి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మహిళా మనులకి ఇస్తానన్న పథకాలన్నీ ఇవ్వకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఊరుకోదు. చూస్తూ రోడ్డు మీద మహిళా మనులందరితో కలిసి ధర్నాలు చేసిద్ది, ర్యాలీలు చేసిద్ది, మీ మెడలు వంచైనా సరే సంక్షేమ పథకాలు అందరికీ అందజేసేలాగా ఈ రోజు కృషి చేస్తుంది. అలాగే పశ్చిమ నియోజకవర్గంలోని వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఏవైతే శాంక్షన్ చేశారో ఆ శాంక్షన్ చేసిన వాళ్ళకి ఈ రోజు మళ్ళీ సుజనా చౌదరి గారు వచ్చి ఈ రోజు ఎగ్జాంపుల్ గా చెప్తున్నా, గొల్లపాలెంగట్టు కొండ ప్రాంతంలోని వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కళ్యాణ మండపం ప్రపోజల్లో పెట్టారు, అలాగే అక్కడ రిటర్నింగ్ వాల్ ప్రపోజల్లో పెట్టారు. ఈ రోజు ఆయన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏవైతే ప్రపోజల్లో పెట్టారో వాటికి వచ్చి ఈరోజు శంకుస్థాపన చేసి ఆయన ఏదో కృషి చేసినట్టు చెప్పుకోవడం అది చాలా అంటే చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా సరే ప్రజల్లో తిరగండి, ప్రజలకి ఏదైతే మీరు హామీలు ఇచ్చారో అది నెరవేర్చాలని చెప్పానని మేము కోరుకుంటున్నాం. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.